కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా దొంగ నాటకాలు ఆడుతూ ప్రజల లోపల అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయం వాస్తవం. ఎన్నికలు వస్తున్నాయంటే బీఆర్ఎస్ BJP ఒకటి అని ఇటు బీఆర్ఎస్ వాళ్ళు ఆ కాంగ్రెస్ లో కూడా తప్పుడు ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కూడా కాంగ్రెస్ BJP ఒకటి అని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్న సందర్భంలో ఈ రోజు తెలంగాణ సమాజానికి ఫుల్ క్లారిటీ వచ్చేసింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ లో విలీనం కాబోతుందన్న విషయం ఈ రోజుతో పూర్తిగా స్పష్టత వచ్చేసింది. ఇది వాస్తవ రూపం దాల్చబోతున్నది కూడా. కాంగ్రెస్ పార్టీ rajya sabha అభ్యర్థిగా తెలంగాణ రాష్ట్రం నుంచి నిర్ణయించిన వ్యక్తి కేసీఆర్ ముద్దుల కూతురైనటువంటి కవిత గారి బెయిల్ కోసం విశ్వ ప్రయత్నం చేసి వాదనలు వినిపించిన వ్యక్తికి rajya sabha అభ్యర్థిగా కేసీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు, కేసీఆర్ యొక్క సూచనల మేరకు ఈరోజు వారిని ప్రకటించడం జరిగింది. ఇది వాస్తవం. ఈ రోజు నామినేషన్ చివరి రోజు. బీఆర్ఎస్ పార్టీ ఎందుకు నామినేషన్ దాఖలు చేయలేదు? ముప్పై తొమ్మిది మంది శాసన సభ్యుల బీఆర్ఎస్ పార్టీ rajya sabha కు ఎందుకు పోటీ చేయలేకపోయింది? ఎవరి కోసం పోటీ చేయలేకపోయిందో చెప్పాలి. మాకు కేవలం ఎనిమిది మంది ఉన్నట్టు మేము చేయలేకపోయినాం. ముప్పై తొమ్మిది మంది ఉంటే పక్క మేము చేసేవాళ్ళం మేము. కాబట్టి కవిత గారి తరఫున బెయిలు కోసం వాదించిన వ్యక్తిని ఇద్దరు కలిసి నిర్ణయించిన అభ్యర్థి ఆయన. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నామినేషన్ దాఖలు చేయకుండా కాంగ్రెస్ పార్టీకి పరోక్షంగా మద్దతు ఇచ్చింది. ఇప్పుడు చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ లో విలీనమవుతుందా, BJP లో విలీనమవుతుందా? ఇలా ఎట్టి బస్సులో అతి త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం తథ్యం.